Praise the Lord, hallelujah. ఈ దినమునకు దేవుని పరిశుద్ధ వాగ్దానము మార్కు సువార్త 1వ అధ్యాయము 21వ వచనము. అంతటా వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి. వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను. ఈ వాక్యమునకు దేవుడు వివరణ దయచేయునుగాక. యేసుక్రీస్తు ఆయన ఈ భూమి మీద సువార్త ప్రకటించడం అనగా 3.5 సంవత్సరాలు ఆయన సేవా జీవితం ప్రారంభించారు. అయితే ఆయన అనేక మార్లు దోణిలే కావచ్చు, లేక దేవాలయంలో కావచ్చు బోధించవచ్చును. అయితే ఈరోజు మందిరములో ప్రతి సేవకుడు ఆత్మ ద్వారా సత్యము ద్వారా బోధిస్తున్నాడు కనుక దేవుడు బోధించినట్లు అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా అంగీకరించండి. ఆమెన్. దేవుడి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. God bless you. God bless.